హలో అందరికీ, మీలో ఎంతమందికి ఇష్టం ఈ మినరల్ చీర? సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడియో చూసే ముందు వీడియో నచ్చితే మీరు ఒక చిన్న లైక్ కొట్టండి, చాలామందికి వీడియో పోతుంది. ఇంకా చీర చూద్దాం రండి. చీర చూపిస్తాను ఓపెన్ చేసి. సూపర్ అంటే సూపర్గా ఉంది. చీర అయితే లైట్ వెయిట్గా ఉంది. అద్దాలు వేసినందుకు చాలా బరువుగా ఉంది. డబుల్ కలర్ భలే ఉంది కదా. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఈ చీర కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను.
వద్దా? మీరు
బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చింది
పక్క పోతున్నావా?
చూడండి.
పక్క పోతున్నావు.
చాలా అంటే చాలా తక్కువ శారీ. మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఓకే బాయ్, లింక్ పెడతాను. బాయ్.